శుభమస్తు. గురువారం నాడు దక్షిణామూర్తిని గురువుగా, ఆది గురువుగా, విద్యలకు నెలపుగా ఎలా స్తోత్రం చేసుకున్నామో అంతే భక్తి శ్రద్ధతో శుక్రవారం నాడు మహాలక్ష్మిని అర్చన చెయ్యాలి అంటుంది మీ శుభదినం. ఈ శుక్రవారం మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్షంలో మహాశివరాత్రికి ముందుగా ఏర్పడిన శుక్రవారం. శివారాధనలో మనం వినియోగించేటటువంటి బిల్వదళం మహాలక్ష్మి సంబంధితమైనది. లక్ష్మీ స్వరూపం అని బిల్వదళానికి మరొక పేరు. మహాలక్ష్మి తపస్సుకు ఫలితంగా బిల్వం మొక్క ఉద్భవించింది అని మనకు పురాణం చెబుతుంది. అలాగే మహాశక్తి సంపన్నురాలైనటువంటి తులసి తన భర్త మరణించిన వేళన ఈశ్వర సంబంధంగా, శ్రీమన్నారాయణ సంబంధంగా హరిహరుడు ఇరువురూ చేరి వారికి సంబంధించినటువంటి శక్తులతో మాయోపాయాలతో తులసి భర్తను సంహారం చేయగా, రాక్షసుడు కాబట్టి సంహరించవలసిందేను, తులసి తన యోగాగ్నిలో తానే దగ్ధమవగా ఆ భస్మంలో నుంచి ఉద్భవించినటువంటి మూడు మొక్కలలో ఒకటి తులసి, రెండు మందారం, మూడు బిల్వం అంటుంది మరొక పురాణం. అమోఘమైనటువంటి ఈ బిల్వమును ఈ రోజున మనం సేవించాలి, మహాలక్ష్మి స్వరూపంగా దర్శనం చేసుకోవాలి. బిల్వం మొక్క లోపలి భాగంలో ఉండేటటువంటి స్వరూపమంతా కూడా మహాలక్ష్మి తత్వమే అంటుంది పురాణ ప్రపంచం. ఏ ఇంట్లో బిల్వం మొక్క ఉంటుందో ఆ ఇంట్లో అద్భుతమైనటువంటి ధన సంపదలు చేకూరుతాయి, నిరంతరం ధనం ఆ ఇంట్లో నిలవ ఉంటుంది అంటుంది శుభదినం. తులసి మొక్క ఉండేటటువంటి ఇంట్లో ఆరోగ్యం ఉండగా బిల్వం మొక్క ఉండేటటువంటి ఇంట్లో ధనం నిలవ ఉంటుంది. ఈ రెండే కదా ఈనాటి కాలంలో మనమందరం కోరుకునేవి. ఆరోగ్యం కావాలి, అదృష్టవశాత్తు లభించే ధనము కావాలి. ధనాన్ని మనం కలిగి ఉండాలి అంటే ఇంట్లో బిల్వం మొక్క ఉండడం తప్పనిసరి. ఈశ్వరునికి మనం బిల్వ మొక్కను అర్పించేటటువంటి విధానం ఒకటి ఉంది, సద్యోజాత విధి అని దాని పేరు. ఈశ్వరుడిని అర్చించేటటువంటి సమయంలో పానవట్టం ఉత్తరం వైపుగా ఉండాలి. ఈశ్వరుడు అన్ని రూపాలు కలవాడు, అన్ని దిక్కులు తాళైనవాడు. లింగమునకు ఎటువైపు చివర ఎటువైపు మొదలు అన్నది ఉండదు. అలాగే అన్ని ముఖాలలో కూడా ఈశ్వర దర్శనమే మనం చేసుకోవచ్చు. సద్యోజాతము, అఘోరము, తత్పురుషము, వామదేవము, ఈశానము అన్నట్లుగా ఉండే ఐదు రూపాలలో సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః అన్న రూపంలో ఈశ్వరారాధన చేయాలి అంటే ఈశ్వరుడి పానవట్టం ఉత్తరం వైపుగా ఉండగా మనం దక్షిణం వైపు కూర్చోవాలి. అంటే మన ముఖం ఉత్తరాన్ని చూస్తున్నట్లుగా ఉండాలి. అప్పుడు ఈశ్వర స్వరూపము తూర్పు ముఖంగా ఉన్నట్లుగా భావన చేయవచ్చు. ఆ తూర్పు ముఖంగా ఉండేటటువంటి శివస్వరూపం సద్యోజాత స్వరూపం అంటుంది ఈశ్వర అర్చన విధానం.
శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః ఇలాగున చెప్పేటటువంటి నామావళిలో పరంపరలో అంతర్భాగంగా ఈశ్వరాభిషేకం చేసేటటువంటి మనమంతా కూడా సద్యోజాత విధిలో అంటే దక్షిణం వైపు కూర్చొని ముఖం ఇలా ఉత్తరం చూస్తూ ఉండగా ఈశ్వరుని అభిషేక జలంతో ఇలా మనం స్వామివారిని సంతుష్టిపరుస్తూ నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అనే ఆరు పాదాల మహామంత్రంతో శివాభిషేకం చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. ఈశ్వర సంబంధంగా అఖండమైన పుణ్యబలాన్ని పెంపొందింపజేసుకుని శారీరక మానసిక సంబంధిత రోగాలన్నీ కూడా తొలగిపోగా నిరంతరం ఆనందంతో చిద్విలాస వదనమై సంతోషంతో ఉండగలుగుతాం. ఈశ్వర సంబంధంగా భస్మధారణ, రుద్రాక్షధారణ తప్పనిసరి అంటుంది మీ శుభదినం. శుక్రవారం కనుక మహాలక్ష్మిని బిల్వ రూపంలో అర్చన చేద్దాం. బిల్వం మొక్కను అమ్మవారి ఆలయంలో కూడా నాటవచ్చు. ఈ రోజున మహాలక్ష్మి స్వరూపంగా ఉండేటటువంటి బిల్వమును తాకినా సమర్పించినా శ్రేయస్సు కలుగుతుంది. కనుక తాకినా లేక సమర్పించినా ఎంత శ్రేయస్సు కలుగుతుందో అంతకు రెట్టింపు పుణ్యబలం పెంపొందింపజేసుకునే నిమిత్తమై బిల్వం మొక్కను ఆలయాలలో నాటే ప్రయత్నం చేద్దాం. శివానుగ్రహంతో అందరూ క్షేమంగా ఉండాలి అని కోరుకుంటూ శివ సంబంధంగా ద్వాదశ జ్యోతిర్లింగాలలో పరమాద్భుతంగా జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటూ అందరి క్షేమాన్ని కాంక్షిస్తూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.